ఇవాళ చాలా దౌర్భాగ్యం. అంబేద్కర్ పుట్టినటువంటి ఈ పవిత్ర భూమి, భారత రాజ్యాంగం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రిజర్వేషన్లు, రాజ్యాంగాన్ని ఎందుకు రచించారు? అణగారిన వర్గాలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా సమానత్వం సాధించాలి, వారి జీవితాల్లో వెలుగులు నింపాలి అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అందులో దళిత, గిరిజన, వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ, రాజ్యాంగ నిబంధనలను తుంగలో తొక్కుతూ ఇవాళ నెల్లూరు నగరంలో నగర మేయర్ స్థానం గిరిజనులకు 5 సంవత్సరాలు కేటాయించినటువంటి నగర మేయర్ స్థానాన్ని గిరిజనులకు దక్కకుండా గిరిజనేతరులు ఆ స్థానంలో కూర్చోవడం ఒక దౌర్భాగ్యం అయితే, గత 16 రోజులుగా రిలే నిరాహార దీక్షలు గిరిజన సంఘాలు చేస్తూ ఉన్న నిమ్మకు నీరెత్తినట్లుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఎన్నికల కమిషన్ వ్యవహరించడం చాలా దౌర్భాగ్యం. ఈ సందర్భంగా నీలం సాహ్ని గారు, ఎన్నికల కమిషన్ నీలం సాహ్ని గారిని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం. అమ్మా, మీరు మీ వృత్తి చివరి దశలో ఉన్నారు. ఈ పాపం మీకు తగలక మానదు. గిరిజన బిడ్డల ఉసురు మీకు తగలక మానదు అని చెప్పి నీలం సాహ్ని గారికి చెప్తా ఉన్నాం. మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, మీరు చేస్తున్నటువంటిది దుర్మార్గమా కాదా? మీకు సవినయంగా మా గిరిజన సంఘాల నాయకులు విన్నవించారా లేదా? ఎన్నికల కమిషన్ ముందు నిరసన కార్యక్రమం చేశారా లేదా? అయినా మీ చెలించని హృదయానికి ఏమి మాట్లాడాలో మాకు మాటలు రావటం లేదు ఈరోజు. ఇప్పటికైనా మీ పాదాలకి నమస్కరించి కోరుతూ ఉన్నాం, మా గిరిజన బిడ్డల ఉసురు పోసుకోవద్దు. మాకు, మా గిరిజన నాయకులకు ఏమి జరిగినా దానికి బాధ్యత, పూర్తి బాధ్యత నీలం సాహ్ని గారిదే. మాకు ఎటువంటి ప్రాణహాని జరిగినా దానికి బాధ్యత, పూర్తి బాధ్యత నీలం సాహ్ని గారిదే. ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నీచులు చేస్తున్నటువంటి నీచమైనటువంటి ప్రజాప్రతినిధులు పొంగూరు నారాయణ గారు కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నీచమైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనే ఒక నీచుడు చేస్తున్నటువంటి నీచమైన ఆలోచనకి చేతులు కలిపినటువంటి మిగిలిన ప్రజాప్రతినిధులకి గిరిజన బిడ్డల ఉసురు తగలక మానదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.